అత్తయ్య, మీరు వింటున్నారా? ఈయనేమంటున్నారు?
ఏమంటున్నారు మీరు? చూడమ్మా, భాస్కర్ నా కొడుకు కూడా. ఇక నువ్వే స్వయంగా నాతో చెప్పావు, నీ పని కేవలం ఏం చూడాలనుకుంటున్నావంటే నేను నా భార్య విషయంలో ఏ రకంగానూ చెడుగా ప్రవర్తించకూడదని. ఇక నేను శారదతో ఏ రకంగానూ చెడుగా ప్రవర్తించలేదే.
బేరం పెట్టేశారా? అసంభవం. నాన్న నాకు మొత్తం తెలుసు. ఇది అమ్మను శారదను దారిలోకి తేవడం కోసం మీరు చేసిన ఏదో కొత్త యుక్తి అయి ఉంటుంది.
శారదా, నువ్వెందుకు బెంగపడుతున్నావు? నేను చెప్తున్నాను కదా, భాస్కర్ కొత్త అమ్మా నాన్నలు విజయనగరంలోనే ఉండేవాళ్లు. నీకెప్పుడైనా చూడాలనిపిస్తే ఒకరోజు ముందు వాళ్ళ దగ్గర అనుమతి తీసుకొని భాస్కర్ని చూసొస్తే సరిపోతుంది కదమ్మా. అబ్బా, ఇక భాస్కర్ గురించి బెంగపడ్డం ఆపేసేయి. నువ్వు బంగారు నాణ్యాలను లెక్క పెట్టడం గురించి ఆలోచించు. అవి మనకు భాస్కర్కు బదులుగా దక్కబోతున్నాయి.
అసలు మీరేమంటున్నారు?
నిజం చెప్తున్నాను, ఎందుకంటే నేను ధనం కూడా తీసేసుకున్నాను. ఇంకొక విషయం, వ్రాతపూర్వక పనులు కూడా పూర్తయిపోయాయి. సరే విను, నువ్వు వెంటనే జలపానీయాల ఏర్పాట్లు చూడు, ఎందుకంటే భాస్కర్ కొత్త తల్లిదండ్రులు రాబోతున్నారు. ఆలోపు నేను శయన మందిరంలో విశ్రాంతి తీసుకుంటాను. వాళ్ళు రాగానే నాకు సమాచారం ఇవ్వండి, సరేనా?
అత్తయ్య,
అత్తయ్య, శారదక్క, మీరు బెంగపడకండి.
పండిత రామకృష్ణ,
పండిత రామకృష్ణ ప్రణామాలమ్మా. ప్రణామాలు శారదాదేవి.
ప్రణామాలు. మీరంతా?
ఇవన్నీ ఏంటి?
బంగారు నాణేలు. మాకు తెలిసింది పండిత రామకృష్ణ ధనమిస్తే వివాహం చేసుకోవడానికి అందుబాటులో ఉన్నాడని.
మేమంతా కూడా ఇక్కడ పండిత రామకృష్ణను వివాహం చేసుకోవడానికే వచ్చాం.
క్షమించండి, మేము అనవసరంగా మీ సమయాన్ని వృధా చేస్తున్నాం. నిర్ణయం అయితే పండిత రామకృష్ణే కదా తీసుకోవాల్సింది.
పండిత రామకృష్ణ, పండిత రామకృష్ణ, పండిత రామకృష్ణ, పండిత రామకృష్ణ,
పండిత రామకృష్ణ, పండిత రామకృష్ణ, పండిత రామకృష్ణ, పండిత రామకృష్ణ,
ఈ సమయంలో నన్ను ఎవరు పిలుస్తున్నారు?
పండిత రామకృష్ణ.
ఇంతకీ మీరందరూ ఎవరు? అసలు నా పేరు ఇంత ప్రేమగా ఎందుకు పలుకుతున్నారు?
పండిత రామకృష్ణ, మేం మిమ్మల్ని వివాహం చేసుకోవడానికి వచ్చాం.
నిజమా?
అవును పండిత రామకృష్ణ.
అలాగే, కానీ ధనం తీసుకొచ్చారు కదా?
అవును, తీసుకొచ్చాం.
అవును, తీసుకొచ్చాం, ఇదిగో చూడండి.
ఇదిగో చూడండి.
ధనం కూడా తీసుకొచ్చేశారు. అమ్మేశ్వరి, శారదా మహాతల్లి, దయచేసి జాగ్రత్తగా పరిశీలించండి. ధనం మోతాదు సరిపోతుందో లేదో చూడండి. అవన్నీ తర్వాత చూసుకోండి. కానీ నేను మిమ్మల్ని నిరాశపరచలేను. నేను మీ అందరినీ వివాహం చేసుకుంటాను, సరేనా?
నాలుగు నాలుగు వివాహాలా?
పండిత రామకృష్ణ రెండోదే కాదు, మూడోది, నాలుగోది, ఐదోది, ఇంకా ఎన్ని వివాహాలు చేసుకుంటారో ఏమో. ఇక మీరు నన్ను వివాహం చేసుకోక తప్పదు.
కానీ నేను మిమ్మల్ని కేవలం రెండవ వివాహం చేసుకోమని వేడుకుంటున్నాను స్వామి, చేసుకోండి.
అయ్యో పండిత రామకృష్ణ, ఎందుకింత అనర్థం చేస్తున్నావు?
అరే, మీరిద్దరూ ఇంకా ఏం చూస్తున్నారు? ఈ ధనాన్ని లోపలికి తీసుకొని పెట్టండి.
వద్దు, నాకు ధనం ఏం అవసరం లేదు. నా దగ్గర సరిపడే ధనం ఉంది.
ఒకవేళ మీకు ధనం సరిపోకపోతే నేను ఇంకా ధనం ఇవ్వగలను. నువ్వు మరో వివాహం చేసుకోవాల్సిన అవసరం లేదు.
అద్భుతం శారదాదేవి. అమ్మ సైగలను మాటల్లో పెట్టే పనిని కూడా నువ్వు సుగంధాదేవికి అప్పగించేశావా? అద్భుతం. చూడమ్మేశ్వరి, నేను మరో వివాహం చేసుకోవాలా వద్దా అనే నిర్ణయం కేవలం నేను మాత్రమే తీసుకుంటాను.
అత్తయ్య,
ఈ అందమైన స్త్రీలను చూడండి. వీళ్లను వివాహం చేసుకోవడానికి ఎవరైనా మూర్ఖుడే నిరాకరిస్తాడు. ఈమెను చూడు, ఇంత అందమైన స్త్రీ నువ్వెప్పుడైనా చూసావమ్మా? ఈమె చిరునవ్వు చూసావంటే నువ్వు మూర్చిపోయి తీరాల్సిందే. దేవిగారు, దయచేసి మా అమ్మకొకసారి మీ చిరునవ్వుని చూపిస్తారా? ఇక ఈమెను చూడండి, ఎంత చక్కగా చిన్నగా ముద్దుగా ఉందో. అవును, నువ్వేమను ఒళ్ళో కూర్చోపెట్టుకుని తినిపించచ్చు. భాస్కర్ లేని లోటు కూడా ఏమాత్రం అనిపించదు.
పండిత రామకృష్ణ, ఏంటిది?
ఓ, ఆహా, మనిద్దరి ఎత్తు కూడా సమానంగా ఉంది. జంట ఎంత బాగుంటుందో కదా. ఈమెను చూడండి, బుగ్గలు ఎంత ముద్దుగా ఉన్నాయో, బొద్దుగా కూడా ఉంది.
పండిత రామకృష్ణ, నీ కాళ్ళను ఎలాగూ గొడ్డలతో నరుక్కుంటున్నావు, నీతో పాటు నన్ను కూడా గాయపరుస్తున్నావు. ఎందుకు? పండిత రామకృష్ణ,
గురువర్య, మీరెప్పుడొచ్చారు?
మీరెప్పుడు చూశారో నేను అప్పుడే వచ్చాను. పండిత రామకృష్ణ, మీతో ఒక ముఖ్యమైన విషయం గురించి చర్చించాలి. కొంచెం ఇలా రండి.
వద్దొద్దు గురువర్య, ఇప్పుడు కాదు, ఇప్పుడు సమయం లేదు,
కానీ
అర్థం చేసుకోండి.
ఇతను నన్ను చంపేలా ఉన్నాడే.
చాలు, మీరు ఎవరిని వివాహం చేసుకోవడానికి వీల్లేదు. ఈ స్త్రీలను గాని అలాగే సుగంధని గాని. నేను కేవలం మీతో పరిహాసం ఆడానంతే. నేనేం చూడాలనుకుంటున్నానంటే నేను మిమ్మల్ని స్వతంత్రంగా వదిలేస్తే మీరు రెండో వివాహం చేసుకుంటారా లేదా అని. ఈ పథకంలో అత్తయ్య కూడా ఉన్నారు తెలుసా? చూడు సుగంధ, మీ ధనం అలాగే ఆభరణాలు అవన్నీ అలాగే ఉన్నాయి. మీరు తీసుకెళ్ళండి, నాకు అక్కర్లేదు. అలాగే నేను నా భర్తను ఎవరితోనూ పంచుకోను.
మీరెందుకు ఇలా అంటున్నారు శారదక్క? మీరు నాకు మాటిచ్చారు.
ఆ మాట ఒక నాటకం అంతే సుగంధ. మీరే స్వయంగా ఆలోచించి ఉండాల్సింది. అసలు ఒక స్త్రీ మరొక స్త్రీతో భర్తను ఎలా పంచుకుంటుంది చెప్పండి?
ఎత్తండి.
చాలు, ఇప్పుడే నేను చెప్తాను. ఎత్తండి మీ ధనాన్ని, అలాగే ఆభరణాలన్నింటినీ తీసుకెళ్ళండి. ఇక అందరూ బయలుదేరండి, వెళ్ళండి.
దయచేసి నన్ను క్షమించండి, మనం వచ్చే జన్మలో కలుసుకుందాం.
ఇక సుగంధ, నువ్వు చాలా ఎక్కువైపోయింది నీ నాటకం. ఇక మా ఇంటి నుంచి బయలుదేరడానికి ఏర్పాట్లు చేసుకో.
లేదత్తయ్యా, నేను వెళ్ళను. మీరిద్దరు కలిసి నా దగ్గర పండిత రామకృష్ణను బేరం పెట్టారు. ఇక మీరిద్దరూ మీ మాట తప్పడానికి వీల్లేదు.
రామా నా కొడుకు, ఈ శారద భర్త. రామా మీద అధికారం మాకే ఉంది.
కానీ నేను పండిత రామకృష్ణకి బదులుగా ధనమిచ్చాను.
అయితే మీ ధనం మీరు తీసుకెళ్ళండి, మేమేమన్నా వద్దన్నావా? తీసుకెళ్ళండి.
పండిత రామకృష్ణపై ఎవరికి అధికారం ఉందో అది ఇప్పుడు మహారాజు గారే నిర్ణయిస్తారు. పదండి, మీరు మాతో పాటు దర్బారుకు పదండి.
సరే పదండి పదండి పదత్తయ్య, ఇక మహారాజు గారు నిర్ణయిస్తారు, పదండి.
ప్రణామాలు పండిత రామకృష్ణ.
ప్రణామాలు.
మేం భాస్కర్ని తీసుకెళ్ళడానికి వచ్చాం.
భాస్కర్ని తీసుకువెళ్ళడానికి వచ్చారా? దీనికి అర్థమేమిటి?
అవునా గజాసుర మహాశయ, దయచేసి మీరు రేపొచ్చి భాస్కర్ని తీసుకెళ్ళండి. ఎందుకంటే ఈరోజు మా కుటుంబానికి చాలా ముఖ్యమైన రోజు. మేము ఒక ముఖ్యమైన పని కోసం దర్బారుకు వెళ్లాల్సి ఉంటుంది. అందుకే నా కోరిక ఏంటంటే భాస్కర్ ఈ ఒక్కరోజు పాటు మా దగ్గరే ఉండాలని.
మీ ఇష్ట ప్రకారమే కానివ్వండి పండిత రామకృష్ణ.
సరే.
అసలు ఇక్కడేం జరుగుతోంది?
ఏమైంది? పదండి, దర్బారుకు వెళ్ళరా ఏంటి? మహారాజు నిర్ణయించాలి కదా.
అయితే దర్బారుకు నేను కూడా వస్తాను. దర్బారుకు పదండి, పదండి.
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 అంటే శారదాదేవి పరిహాసం చేసిందా? పండిత రామకృష్ణ చరిత్ర ఎలాంటిదో తెలుసుకోవడానికే ఆవిడ ఈ పథకం వేసిందా?
మహారాజా, నేను దాన్ని నిజమనుకుని నమ్మేశాను. అయితే శారదాదేవి నాకు మాటిచ్చింది, ఆవిడ ధనం ఇంకా ఆభరణాలకు బదులుగా పండిత రామకృష్ణను వివాహం చేసుకోవడానికి అంగీకరిస్తానని.
తప్పకుండా న్యాయం జరుగుతుంది. కానీ మేము మా నిర్ణయాన్ని వినిపించటానికి ముందు పండిత రామకృష్ణ ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారో మేము తెలుసుకోవాలనుకుంటున్నాము. రామా.
మహారాజా, మహారాజా, నాకు సుగంధాదేవిని వివాహం చేసుకోవడానికి ఎలాంటి అభ్యంతరం లేదు.
ఏమిటి పండిత రామకృష్ణ మీరు?
నాన్న, అసలు మీకు ఏమైంది?
ఈ పండిత రామకృష్ణ నన్ను చంపేలా ఉన్నాడే.
అసలు మీరేమంటున్నారు?
దీనికి బాధ్యురాలివి పూర్తిగా నువ్వే కదా శారదా.
మహారాజా, భార్యకు భర్త మీద అధికారం ఉంటుంది. శారద ఇష్టానికి వ్యతిరేకంగా రామ రెండో వివాహం చేసుకోవడం న్యాయబద్ధమైంది కాదు.
మీరు చెప్పింది నిజమే అమ్మగారు. ఒక భార్యకి తన భర్త మీద పూర్తిగా అధికారం ఉంటుంది. కానీ నిన్న మా అందరి ఎదురుగా శారదాదేవి ఇంకా సుగంధాదేవిల మధ్య ఒక రాజీ కుదిరింది. దానికి మేమే సాక్షులం.
మహారాజా, నేను అదే అంటున్నాను. నేను కేవలం పరిహాసం చేశానంతే. అది కేవలం ఇన్ని పరిశీలించడానికే.
శారదాదేవి, మీరు మీ జిజ్ఞాసను సంతృప్తిపరచుకోవడం కోసం సుగంధాదేవి మనోభావాలతో ఎలా ఆడుకోగలరు? ఈ వ్యవహారం మా దృష్టిలో అనుచితమే. ఇక ఇందులో మీరే దోషి.
అత్తయ్య, నిన్న అదంతా చేస్తుంటే మీరు నన్ను ఎందుకు ఆపలేదు అత్తయ్య? నేనేం చేస్తాను? నాకేం తెలుసు చెప్పు. మన పరిహాసానికి పర్యవసానం ఇలా ఉంటుందని. అవునత్తయ్య.
గురువర్య, మీరే అన్నారు కదా, వరుడు ఇంకా వధువు ఇద్దరూ ఇష్టపడితేనే అప్పుడు ఒక వివాహం జరుగుతుంది అని.
చెప్పండి. అన్నది నిజమే మహారాజా.
ఇక ఇక్కడ వరుడు అంటే పండిత రామకృష్ణ, అలాగే వధువు అంటే సుగంధాదేవి, ఇద్దరూ ఇష్టపడుతున్నారు. ఇక ఈ వివాహాన్ని ఆపడానికి మధ్యలో మేమెవరం? పండిత రామకృష్ణ అలాగే సుగంధాదేవిల వివాహం ఖచ్చితంగా జరుగుతుంది.
గురుమాత, పండిత రామకృష్ణ వివాహంతో పాటు ఇక మీరు నా వివాహం కూడా జరిపించండి గురువర్యులతో.
మీరేం బెంగపడకండి సౌదామినీదేవి, మీకు తప్పకుండా వివాహం జరుగుతుంది.
సరే.
సౌదామిని దేవి,
చెప్పండి స్వామి.
చూడు సౌదామిని దేవి, వివాహం చేసుకోవడం వల్ల ప్రేమ అంతమైపోతుంది. అంటే మీరు నా ప్రేమని అంతమైపోవాలని కోరుకుంటున్నారా?
లేదు లేదు
కదా? వివాహం చేసుకోమని నా మీద దయచేసి ఒత్తిడి చేయకండి.
కానీ గురుమాత, గురుమాత, గురువర్యులు ఏమంటున్నారో చూడండి.
పరిహాసం చేశానంతే.
సౌదామినీదేవి, స్వామి చెప్పారంటే అది పరిహాసమే అయి ఉంటుంది.
అవునవును.
మహారాజా, మీకు నాదొక విన్నపం.
చెప్పండి.
మహారాజా, నాకు వివాహమయ్యేంతవరకు పండిత రామకృష్ణ నివాసంలోనే ఉండాలనుకుంటున్నాను. నాకు భయంగా ఉంది. శారదక్క ఇంకా అత్తయ్య పండిత రామకృష్ణ మీద మనోభావాల ఒత్తిడి పెంచి నన్ను వివాహం చేసుకోకుండా ఆపుతారేమో.
పండిత రామకృష్ణ, మేము తెలుసుకోవాలనుకుంటున్నాము, ఈ విషయంలో మీ అభిప్రాయం ఏంటి?
మహారాజా, నాకెలాంటి అభ్యంతరం లేదు మహారాజా.
పండిత రామకృష్ణ ఇంతగా దిగజారిపోతావు అనుకోలేదు. ఏమిటి?
అలాగే సుగంధాదేవి, మీరు పండిత రామకృష్ణ నివాసంలో ఆయన కుటుంబంతో పాటు ఉండొచ్చు.
ధన్యవాదాలు మహారాజా.
అత్తయ్య, సుగంధ, సుగంధ, నువ్వు నన్ను అక్కయ్య అంటున్నావు కదా, దయచేసి నా గౌరవాన్ని కాపాడు. నేను కేవలం పరిహాసం ఆడానంతే. నేను చెప్పేది నిజం. నేను ఆయన్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. నీ ధనం మొత్తం నువ్వు తీసుకెళ్ళిపో, నీ ధనం నువ్వు తీసుకెళ్ళిపో, కానీ మా ఇంటి శాంతిని మాకిచ్చేయి. నన్ను భగ్నం చెయ్యకు.
శారదక్క, మీ దృష్టిలో ఇది పరిహాసమే కావచ్చు, కానీ పండిత రామకృష్ణని వివాహం చేసుకోవడం నా జీవితానికున్న లక్ష్యం. నన్ను క్షమించండి, ఈ సమయంలో నేను మీకు ఎలాంటి సహాయము చేయలేను.
అత్తయ్య.
మహారాజు.
పండిత రామకృష్ణ, నువ్వెలాంటి వ్యక్తివనుకోలేదు.
స్వామి, స్వామి,
ఏం జరిగింది వరుణమాల?
స్వామి, ధనిమని అంత బాధగా ఎందుకు అరుస్తున్నారు?
వాళ్ళేం బాధతో అరవడం లేదు, సంతోషం తట్టుకోలేక అరుస్తున్నారంతే. ఎందుకంటే వాళ్ళిద్దరూ నాకు అలాగే సౌదామిని దేవిని వివాహం చేసుకోబోయే నృత్యానికి అభ్యాసం చేస్తున్నారు. ఇక నేను అభ్యాసం చేస్తున్నాను.
క్షమించండి స్వామి, మీరు వాళ్లతో నాట్యాభ్యాసం బాగా చేయించండి. ఇక నేను మీకు ఆటంకం కలిగించను.
ధన్యవాదాలు.
గురుగారు, గురుగారు, మమ్మల్ని నమ్మండి గురుగారు. మేమేమనుకున్నామంటే మీకు ఇద్దరు భార్యలు ఉంటారు, అప్పుడు కడుపు నిండా భోజనం చేస్తూ ప్రశాంతంగా విశ్రాంతి తీసుకుంటారు అనుకున్నాం.
అవును, సౌదామిని మీ చేతులు పడుతుంటే ఇక గురుమాత మీ కాళ్ళు పడుతుంది గురువుగారు, ఆలోచించండి.
గాడిదల్లారా, మీరు నా శిష్యులయ్యుండి నన్నే ఇరికిస్తారా?
ఏంటి గుండప్ప, ఈరోజు కూడా గురుకులానికి వెళ్ళలేదా?
లేదులామా, ఒంట్లో బాగోలేదు, పొద్దున్నుంచే తలనొప్పిగా అనిపిస్తుంది.
అవునా? నువ్వు అల్పాహారం తిను, నేను తర్వాత నిన్ను వైద్యుడి దగ్గరికి తీసుకెళ్తాను.
వద్దులామా, అవసరమేమీ లేదు, కాసేపు విశ్రాంతి తీసుకుంటే అదే చక్కబడుతుంది.
అలాగే. ఆహాహా సుగంధాదేవి, నిజంగా మీరు సాక్షాత్తు అన్నపూర్ణాదేవి రూపమే. భోజనం ఎంత బావుందో, కూర ఎంత రుచిగా ఉందో, అసలు ఈ పూరీలైతే అసలు.
అబద్ధపు ప్రశంసలు మీ దగ్గరే నేర్చుకోవాలి.
<laughs> అన్నట్టు దయచేసి మీరు తయారవ్వండి.
ఎందుకు పండిత రామకృష్ణ?
మీరు నాతో పాటు దర్బార్కు వస్తున్నారు. మీరు తెలివైన వాళ్ళు, మీకు రాజనీతి కూడా తెలుసు. మీరు నా పక్కనే ఉన్నారంటే నేను మహారాజుకి సలహా ఇవ్వడం చాలా తేలికైపోతుంది.
అలాగే, నేనిప్పుడే తయారై వస్తాను.
తొందరగా రండి.
అలాగే.
నన్ను క్షమించు శారదా, కానీ మొదటిసారి నువ్విలా ఉడుక్కోవడం చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. దీన్నే చేసుకునే వాళ్లకు చేసుకున్నంత అంటారు.